Welcome to my channel Chandragoud 69. ఈ వీడియోని చివరిదాకా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట నొక్కండి.
ఇప్పుడు దుబ్బాక మండల్ రాజక్కపేటలో మన రైతు, మంచి అనుభవం ఉన్న రైతు జీవన్ రెడ్డి గారు పామ్ ఆయిల్ తోట పెట్టి చాలా మంచి సాగు చేస్తున్నారని తెలిసి అతన్ని కలవడానికి వచ్చాము. ఆయన అనుభవం తీసుకోవడానికి వచ్చాము. ఆయన తోటలకి వెళ్దాం రండి. ఇదేనండి ఈ తోట. ఇప్పుడున్న పరిస్థితులకు నీటి ఎద్దడి ఉన్నందున వీటిని సాగు చేయడం బెటర్ అని చెప్పి ఇప్పుడు మార్కెటింగ్ కానీ అది కానీ బాగా అన్ని సవలతులు ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ కూడా ప్రచారం చేస్తుంది. అట్లాగే రైతులకు ఒక అవగాహన కోసం దీని వివరాలు ఏంటో తెలుసుకుందామని వచ్చాం. వాటి గురించి మన రైతు జీవన్ రెడ్డి గారు మనకు వివరిస్తారు. చెప్పండి జీవన్ రెడ్డి గారు, ఇప్పుడు ఎప్పుడు పెట్టిర్రు? ఇది పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు క్రాప్కి వస్తుంది? దీన్ని కల్టివేట్ చేయడం అంటే దున్నడం కానీ, ఇవి కలుపు తీయడం కానీ, ఈ గెలలు, రైతు కూళ్ళు, ఇంకా రకరకాల ఖర్చులు ఉంటాయి కాబట్టి వీటి గురించి మాకు కొంచెం వివరించండి.
మన రైతు సోదరులకు నా యొక్క నమస్కారములు. ఆయిల్ ఫామ్ జిల్లా ఇన్ఛార్జ్ మన శంకర్ నాయక్ అని జిల్లా ఇన్ఛార్జ్ సార్ ఉన్నాడు. ఆయనే ప్రోద్బలంతో రైతులను ఏమాత్రం బాధపడకుండా ఆయన ఎప్పటికప్పుడు మంచి అవగాహన చెప్తుంటూ, ధైర్యం చెప్తుంటూ నాకు కూడా ఆయన ఎప్పుడు అండగా ఉండి సూచనలు సలహాలు ఇచ్చినాడు.
సూచనలు, సలహాలు.
అయితే ప్రస్తుతం 2022
అయితే ఒక విషయం చెప్పండి, ఇక్కడ ఇప్పుడు ఇవి నాటడానికి మొక్కలు కానీ వీటికి సంబంధించిన విత్తన సేకరణ కానీ ఎక్కడ తెచ్చారు, ఎట్లా తెచ్చారు, దాని ఖర్చు ఏంటి, ఏం కథ?
2022 26 రోజు నేను తోట నాటడం జరిగింది. అయితే మనకు వీళ్ళు గవర్నమెంట్ సబ్సిడీ ఒక మొక్కకు వాళ్లకు 200 చిల్లర ధర ఉంటుంది అని చెప్పినారు. మనకు మాత్రం 20 రూపాయలకు ఒక్క మొక్క ఇచ్చినారు సబ్సిడీ మీద. అప్పుడు మేము తీసుకొచ్చి నాటినాము.
అయితే నాటడానికి గల ఖర్చులు ఇప్పుడు లేబర్ కానీ ఖర్చులు కానీ ఇంకా కల్టివేట్ చేయడం కానీ వీటికి లేబర్ ఎంతమంది అవసరమో, ఒక ఎకరాకు ఎన్ని మొక్కలు పడుతున్నాయి, ఎంత ఖర్చు వస్తున్నది?
అయితే ఫస్ట్ మనం ముందుగా మొత్తం కంప్లీట్గా ఫ్లవ్ వేయాలి. ఫ్లవ్ నాగన్లు దాంతో ఫ్లవ్ కొట్టించేసేయాలి. కొట్టించేసిన తర్వాత వాళ్ళు వచ్చి మనకు డ్రిప్పు మనకు 90% 80% సబ్సిడీ ఇస్తుండ్రు. వాళ్ళు వచ్చి డ్రిప్ వాళ్ళు వచ్చి మనకు డ్రిప్ పైపులు మొత్తం లైన్ క్లియర్ చేసుకుంటారు వాళ్ళు. వీళ్ళు మొక్కలు ఇచ్చినప్పుడు మనము తీసుకొచ్చుకోవాలి. ఏది కిరాయి ఇట్లా కిరాయి మనదే ఉంటుంది. లేబర్ను పెట్టి పోయి తీసుకొచ్చుకోవాలి. అక్కడ లేబర్ వాళ్ళు లోడ్ చేస్తారు మొక్కలను. వాళ్ళు ముఖ్యంగా మనకు 12 నెలల మొక్క ఇవ్వాలి. 12 నెలల మొక్క ఏజ్ ఉండాలి. సంవత్సరం ఏజ్ ఉన్న మొక్కను మనకి ఇస్తే అది మనకు ఆరోగ్యంగా ఉంటుంది.
అయితే 12 నెలల మొక్క తెచ్చి పెట్టిన తర్వాత మనకి అంటే పెట్టడానికి హోల్స్ గొంతులు తీస్తారు కదా, వీటి సైజు కానీ ఏమన్నా మెన్షన్ చేయడం ఉంటుందా, లేకపోతే ఎట్లా పడితే అట్లా పెడతారా?
అయితే మొక్కలు నాటడానికి త్రిభుజాకారం పద్ధతిలో వాళ్ళు మనకు ఆయిల్ ఫామ్ అధికారులు వచ్చి వాళ్ళు మనకు గుర్తులు ఇచ్చి మొత్తం మొక్కలకు ఎన్ని ఒక ఎకరానికి 57 మొక్కలు పడతాయి. 57 చెట్లు, 57 చెట్లకు వాళ్ళు త్రిభుజాకారం పద్ధతిలో మనకు గుర్తులు పెడతారు మొక్కలకు. అప్పుడు మొక్కలు పొక్కలు తీయడం కూడా ఎటు 2 ఫీట్లు తీయాలి, 2 ఫీట్ల వెడల్పు, 2 ఫీట్ల లోతు తీయాలి. అది వాళ్ళ లెక్క ప్రకారం 2 ఫీట్లు 2 ఫీట్లు వాళ్ళ లెక్క ప్రకారం. కానీ నాకు తెలిసిన అనుభవం ప్రకారము వాళ్ళ లెక్క కాకుండా మనము భూములు మనకి గట్టిగా ఉన్న దగ్గర ఖచ్చితంగా ఎంత పొక్క వెడల్పు లోతు తీసుకొని ఎంబడే జేసీబీ తోట కంప్లీట్గా మళ్ళీ కూడిపేయాలి. కూడిపేసిన తర్వాత చెట్టు పెట్టేటప్పుడు మాత్రం చిన్నగా పొక్క తీసుకొని పెడితే మనకు ఆ భూమి లూజుగా ఉంటుంది కాబట్టి చెట్టు మంచి ఏపుగా వస్తుంది. ఫస్ట్ మొక్కలు నాటేటప్పుడు ఒక ఎరువు ప్లస్ దుక్కి మందు, పొటాష్, సూపర్, ఏంటి యూరియా, ఇవి వాళ్ళు ఒక డైరీ ఇస్తారు మనకు. ఆ ప్రకారంగా మనము కలిపి చెట్టు పెట్టేటప్పుడు కొంత మట్టిలో కలిపి అది పోసిన తర్వాత మొక్క నాటాలి. మొక్క నాటినప్పుడు ఎంబడే నీరు ఇవ్వాలి, డ్రిప్ ద్వారా నీరు పెట్టాలి. ఒక సంవత్సరం వరకు దీనికి ఒక రకమైన రోగం ఉంటుంది.
అంటే సంవత్సరం దాకుంటే సంవత్సరం తర్వాత అట్లాంటి బెడదలు ఉన్నాయి అంటారా?
అయితే ఆ సంవత్సరం వరకు మనం ఎట్లా దాన్ని మనము అదుపులో ఉంచుకోవాలి, చేనును ఎట్లా కాపాడుకోవాలంటే మనం నాటినప్పటి నుండి 15 రోజులకు ఒక్కసారి కరెక్ట్గా రైతు 15 రోజులకు ఒకసారి టైం పెట్టుకొని లాందా సాఫ్ ఇవి గ్రాముకు లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున మనము స్ప్రే చేయాలి కంపల్సరీ. ఆ మొక్క తడిసి కిందికి గారాలి మొక్క పొంటి. అప్పుడు ఎలాంటి పురుగు ఈ కొండి పురుగు అనేది దాన్ని ఆశించదు, మొక్క ఖరాబ్ కాదు. 15 రోజులకు ఒకసారి కంపల్సరీ కొట్టాలి. ఇది ఒక సంవత్సరం వరకు కొట్టాలి. సంవత్సరం తర్వాత చెట్టు లావుగా అవుతుంది, మొదలు దొడ్డుగా అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ కొండి పురుగు అనే దానికి కొట్టరాదు, అందులో పీస్ వస్తుంది. అప్పుడు రెండో సంవత్సరం ఏమవుతుందంటే ఎలుకల బెడద వస్తుంది. రెండో సంవత్సరం కింద భూమిలో మన ఈతగడ్డలాగా మన కొబ్బరి కుడకలాగా లోపట గడ్డ తయారవుతుంది ఈ చెట్టుకు. అయితే ఎలుకలు కింద నుంచి బొరియలు చేసి అవి తింటది. తిన్నప్పుడు ఏమవుతుందంటే మనకు రైతు కంపల్సరీ ఒక రోజు 2 రోజులకు ఒక్కసారన్నా తోట తిరిగి చూసుకోవాలి. ఏమవుతుందంటే ఆ ఎలుక పోయి తిన్నప్పుడు తీయగా ఉంటుంది కాబట్టి అది తింటా ఉంటుంది. తింటా ఉన్న కొద్దీ పక్కన ఉన్న ఏదైతే మొదలు స్టార్ట్ చేసి ఎలుక తింటదో ఆ కొమ్మ ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు మనం చెట్టు రైతులు దూరం నుంచి చూస్తేనే మనకు అర్థమవుతుంది, చెట్టు మొత్తం పచ్చగా ఉంటుంది, ఈ ఒక్క పక్కన ఉన్న కొమ్మ అది ఎండిపోయినట్లు అవుతుంది. ఎంబడే మనము అక్కడ చూస్తే ఆ ఎలుక చేసిన బొరియలు పొక్క కనపడతాయి. అప్పుడు వాటిలో అల్యూమినియం సల్ఫేట్ అనే గోళీలు, ట్యాబ్లెట్స్ అది 60 రూపాయలకు 10 గోళీలు వస్తాయి. అదొక డబ్బా దొరుకుతుంది. అది తీసుకొచ్చి వాటర్లో ముంచి ఆ పొక్కలో వేసి పొక్కను ప్యాక్ చేయాలి, గాడుపు లోపలికి పోకుండా. అప్పుడు అందులో ఎన్ని ఎలుకలు ఉన్నా మొత్తం ఆ పొక్కల్ని చనిపోతాయి. ఆ మూడో సంవత్సరం నుండి మనకు ఎలాంటి రోగాలు ఉండవు.
అయితే ఇంకొకటి జీవన్ రెడ్డి గారు, ఇప్పుడు ఈ డ్రిప్ అనేది ఎప్పుడు వేశారు మీరు?
అయితే డ్రిప్ ఇరిగేషన్కు మనము మీ సేవలో అప్లై చేసుకోవాలి.
దానికి ఎంత ఖర్చు వచ్చింది?
మన పాస్బుక్ పెట్టి ఎన్ని ఎకరాలు అని అప్లై చేసుకుంటే దానికి మనము ఎస్సీ ఎస్టీ వాళ్లకు 90% సబ్సిడీ, మిగతా వాళ్లకు 80% సబ్సిడీ. అయితే ఆ మిగతా డబ్బులు మనం కట్టుకుంటే మీ సేవలో కట్టేస్తే వాళ్ళు వాళ్ళ కంపెనీ నుండి మన చేను దగ్గరికి వచ్చి వాళ్ళు కొలతలు వేసుకొని పోయి తర్వాత మనకు తొందరనే పైపులు గిట్ల అన్నీ తీసుకొచ్చి మనకు పైప్ లైన్ వేసి వాళ్ళే వాటర్ పోయించి మొక్క మొక్కకు నీళ్లు పోయించిపోతారు. డ్రిప్ వచ్చిన తర్వాత డ్రిప్ నువ్వు స్టార్ట్ కావాలి, చెట్టు చెట్టుకు నీళ్లు పడాలి, ఆ పొక్కలు తడవాలి,
అంటే గుంతలు పువ్వులు నానాలంటారు.
గుంతలు మొత్తం మంచిగా తడిసిన తర్వాత అప్పుడు మనం మొక్క పెడితే తొందరగా ఏనుకుంటుంది, మొక్క ఖరాబ్ కాదు. అందు గురించి అవి ఆ ప్రకారంగా చేయాలి. ఇంకోటి ముందుగా మాత్రం ఖచ్చితంగా ఫ్లవ్ వేసి తోట పెట్టండి.
అయితే ఈ గెలలు చెట్టు ఎంత వయసు వచ్చేసరికి స్టార్ట్ అవుతున్నాయి?
ప్రతి 3 నెలలకు ఒకసారి పొటాష్, యూరియా, డిఏపి దొరకకపోతే ఎస్ఎస్పి అట్లాంటి ఏవైనా దుక్కి మందు సంబంధించింది ఈ 3 ఖచ్చితంగా 3 నెలలకు ఒకసారి వాళ్ళ దగ్గర డైరీ ఉంటుంది. ఆ డైరీ ఇచ్చిన ప్రకారంగా ఒక సంవత్సరం వరకు ఒకటే రకంలో ఒకే మోతాదులో పోయాలి చెట్టుకు. ఒకదానికి గిన్ని గ్రాములు, ఒక చెట్టుకు గిన్ని గ్రాములు గిన్ని గ్రాములు అని ఇస్తారు. ఆ గ్రాముల ప్రకారంగా చెట్టుకు కొలతతోటి పోయాలి. అది 3 నెలలకు ఒకసారి కంపల్సరీ పోయాలి. సంవత్సరం తర్వాత డోస్ పెంచుతారు. ఆ డోస్ పెంచిన ప్రకారంగా అట్లే పోయాలి 3 నెలలకు ఒకసారి. మూడో సంవత్సరము ఇంకా డోసు పెంచుతారు, ఆ ప్రకారంగా పోయాలి. ఇక మూడో సంవత్సరం నుంచి 30 సంవత్సరాల దాకా ఒకటే డోసు. మనం తోట నాటినాక ఒక 15 నెలలు 20 నెలలు ఆ చెట్టు ఏపుగా వస్తే తొందరగా వస్తుంది.
ఓకే.
ఒకవేళ నీరు సరిగా లేకపోతే కొంచెం లేటుగా వస్తుంది, బలాన్ని బట్టి.
అంటే ల్యాండ్లో ఉన్న బలాన్ని బట్టి.
అయితే ఇంకోటి ఏంటంటే నీరు కూడా దీనికి ముఖ్యంగా నీరు ఒక్క ఎకరం వరి వారితే దీంట్లో 4 ఎకరాల తోట పారుతుంది.
అంటే నీళ్లు చాలా తక్కువ ఉన్న వాళ్ళు ఈ తోటలు సాగు చేస్తే చాలా బెటర్ అంటారు.
చాలా బెటరు. ఎన్ని నీళ్ళు తక్కువ ఉన్నా, మరీ తక్కువ ఉంటే బోర్లు ఎవరైనా గ్యాబ్ ఇవ్వటం ఇట్లా జరిగితే వాళ్ళు ఒక పొక్కలాగా తీసుకొని దాంట్లో కవర్ వేసుకొని అందులో చిన్న మోటార్ వేసుకుంటే మనం ఎప్పుడు 24 అవర్స్ బోరాన్ల వాటర్ మనము స్టోరేజ్ చేసుకుంటే 2 గంటలు నువ్వు వచ్చి 2 గంటలు ఆ మోటార్ పెట్టేసుకుంటే 2 గంటలల్లో మనకు చెట్లకు మొత్తం డ్రిప్ పారుతుంది. 2 గంటలల్లో సరిపోతుంది వాటర్.
ఇప్పుడు ఈ తోట మీ తోట ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని నెలల వయసు ఉన్నది ఇది?
నాది ఇప్పుడు 8 నెలలు నాది.
ఓకే.
అయితే తోట గెలలు 15 నెలల నుంచి 20 నెలల లోపు గెలలు వస్తాయి. ఆ గెలలు వచ్చిన గెలలు మనము దండం పెట్టిన మన రెండు చేతులు జోడించి దండం పెట్టిన మాదిరిగా లోపల నుంచి గెల వస్తుంది మట్ట మధ్య నుంచి. అవి మనం రైతులు చూసుకొని దానిని గెలలు తీసేయాలి. ఎప్పటి వరకు తీసేయాలి? 30 నెలలు నిండాలి చెట్టు. మనం నాటినప్పటి నుండి 30 నెలల వరకు ఎలాంటి గెలలు చెట్టుకు ఉంచకూడదు. ఇప్పుడు చిన్నతనాన చెట్టుకు గొలలు మనం పంట తీసుకుంటామనే ఆరాటం ఉండకూడదు. ఎందుకంటే అప్పుడు చెట్టు 30 సంవత్సరాలు ఉండే చెట్టుకు మనము ఇప్పుడు క్రాప్ కొద్దిగా మనం ఓపిక పట్టి 3 సంవత్సరాల దాకా ఓపిక పడితే 30 సంవత్సరాలు మనకు మంచి పంటనిస్తుంది తొందరగా.
అంటే చెట్టు కొద్దిగా బలంగా ఏర్పడాలంటే గెలలు తీసేయాలంటారు.
3 సంవత్సరాలు పిత్తులు వస్తే.
అయితే ఈ 15 నెలలు 20 నెలల నుంచి గెలలు వస్తాయి. 20 నెలల నుండి 30 నెలల వరకు అంటే 10 నెలలు 15 నెలలు మాత్రం 30 నెలలు నిండాలి చెట్టు. నువ్వు ఏ డేట్కి పెడతావో ఆ డేట్ నుంచి 30 నెలలు నిండాలి ఏజ్. 30 నెలల వరకు ఎలాంటి గెలలు కూడా చెట్టుకు ఉండకూడదు. ఎందుకంటే అవి ఉంటే చెట్టు వీక్ అవుతుంది. వీక్ అయి మనకు ఇంకా మున్ముందు 30 నెలల వరకు క్రాపు తక్కువ అవుతుంది. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఎలాంటి మట్టలు తీయకూడదు, చెట్ల కొమ్మలు నరకకూడదు. చెట్ల కొమ్మలు నరికితే మనుషుల చేతులు నరికితే మనిషికి ఎంత నష్టమో చెట్టు అంత నష్టపోతుంది. అందు గురించి చెట్ల ఆకులు ఎప్పుడు నరకకూడదు. కలుపు మంచిగా తీసేయించుకోవాలి. 3 సంవత్సరాల వరకు మాత్రం రైతు ఖచ్చితంగా కొద్దిగా ఖర్చు ఉంటుంది కాబట్టి మనము కొద్దిగా ఓపికతోటి ఉంటే 3 సంవత్సరాలకు మంచి లాభదాయకమైన పంట. ఇంకొకటి మనకు ప్రతి సంవత్సరము ఒక్క ఎకరానికి 4000 మెయింటెనెన్స్ ఖర్చు ఇస్తారు గవర్నమెంట్. ప్రతి సంవత్సరానికి ఒకసారి ఇస్తారు. ఎకరానికి 4000 ఇస్తారు డబ్బులు. 30 నెలల నుంచి గెలలు వదలాలి. వదిలితే ఆ పంట 36 నెలల 6 నెలలకు మనం వదిలినాక 6 నెలలకు కటింగ్ వస్తుంది గెల. ఏ గెల మనకు పక్వానికి వచ్చింది, అది ఏ కలర్కి వచ్చింది అని ఒకసారి 2 సార్లు ఆ ఆఫీసర్లు వచ్చి మనకు చూపిస్తారు. అప్పుడు మనం గెలలు కటింగ్ చేయడానికి కూడా మనకు లేబర్ ఇప్పుడు ఆంధ్ర నుంచి వస్తున్నారు, మన దగ్గర కూడా తయారైనరు. వాళ్ళతోటి మనం గెలలు కట్ చేయించుకోవాలి. ఎకరానికి 500 తీసుకుంటారు. ఫస్ట్ క్రాప్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎకరానికి 500 తీసుకుంటారు. తర్వాత మనకు ఒక 5 years తర్వాత పంట బాగా వచ్చినప్పుడు టన్ను లెక్క తీసుకుంటారు వాళ్ళు. అప్పుడు మనకు ఈ గెలలు తీయడం కానీ మట్టలు తీయడం కానీ వాళ్ళు అన్ని క్లియర్గా చేసుకుంటారు. కాకపోతే వాళ్ళకి డబ్బులు మనమే ఇవ్వాలి. జూలై ఆగస్టు వరకు కంపెనీ స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు మాత్రం నేను ప్రతిరోజు మన రైతుల కోసం వాట్సాప్లలో కానీ తోటలు వాళ్ళు పిలిస్తే తోటల దగ్గరికి పోయి వాళ్ళ పాపం చెప్పి రావడం కానీ, తోటల గురించి మందుల గురించి ప్రతి రోగాల గురించి అన్నిటి గురించి చెప్పి రావడం కానీ చేస్తున్నాను.
ఈ ఆయిల్ ఫామ్ కు సంబంధించి ఒక కమిటీ కానీ ఒకటి ఏదన్నా ఏర్పాటు చేసిండ్రా? మరి దేని ద్వారా చేస్తున్నారు మీరు?
ఆయిల్ ఫామ్ కమిటీ రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన సిద్దిపేట జిల్లా కమిటీ త్వరలోనే ఏర్పాటు చేయాలని అనుకున్నాము. మొన్న కొద్ది మందితోటి సిద్దిపేటలో పెట్టడం జరిగింది. కానీ ఈ మధ్యలో కొద్ది రోజులు అయిన తర్వాత ఆయిల్ ఫామ్ జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అప్పుడు మనకు మండల ఆఫీసర్ల ద్వారా రైతులకు ఎలాంటి అవగాహన కానీ ఎలాంటి వాళ్ళకి సహాయం అనేది ఆ కమిటీ ద్వారా చేయగలం.
ఇప్పుడు ప్రస్తుతం మీ తోటలో క్రాప్ వచ్చిందా?
నా తోటలో నా పేరు కోమటిరెడ్డి జీవన్ రెడ్డి, మాది సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం, గ్రామం రాజక్కపేట. నేను నాటింది 5 ఎకరాల చిల్లర, 320 మొక్కలు నాటిన. ఇప్పుడు మనది 40 నెలలు, జనవరి 26కు 36 నెలలు, అంటే ఇది 40 నెలలు. 30 నెలలకు తోట గెలలు వదిలిపెట్టిన. ఫిబ్రవరిలో కటింగ్ వచ్చింది. ఫస్ట్ కటింగ్కు 6 క్వింటల్ల 40 కిలోలు అయింది. ఫస్ట్ కటింగ్ తక్కువగా వస్తుంది. రెండో కటింగు 3 టన్నులు అయింది. 3 టన్నులు అయింది రెండో కటింగు. కాకపోతే మనకి ఇప్పుడు కొంచెము మనకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే మనకు 35 కిలోమీటర్లు వస్తుంది ఇక్కడికి. ఇక మీకు దగ్గర నంగునూరు వాళ్ళకి, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి, దగ్గర వాళ్ళకి లాభమే. కానీ మాకు కొద్దిగా దూరంగా ఉన్న రైతులకు లాంగ్ ఉన్నది. కాకపోతే నేను అధికారులతో మొన్ననే మాట్లాడినా, డిస్టిక్ డిహెచ్ఎస్ఓ మేడం తోటి కానీ, జిల్లా ఇన్ఛార్జ్ భాస్కర్ రెడ్డి సార్ తోటి మొన్ననే మాట్లాడడం జరిగింది. ఒకవేళ దగ్గర మాకు ఇక్కడ ఈ రాఘవపూర్ దగ్గర అక్కడ ఒక మిల్లు దగ్గర పెద్ద కాంటా ఉన్న దగ్గర మనము ఇవి కాంటా పెట్టుకోవడం వీలవుతుంది. అందు గురించి సార్లతో మాట్లాడినా. ఆ రాఘవాపూర్ దగ్గర ఒక మధ్యలో సెంటర్లో పెడితే చిన్నకోడూరు మండల్, దుబ్బాక మండల్, ఈ 2 మండలాలు, సిద్దిపేట మండల్ కూడా కొంత, ఇవన్నీ కంట్రోల్, నారాయణరావుపేట మండల్, ఈ 3-4 మండలాలకు సెంటర్లో మధ్యలో ఉంటుంది. రైతులకు ట్రాన్స్పోర్ట్ తక్కువ అవుతుంది అని మాట్లాడడం జరిగింది. అయితే సార్లు అధికారులు ఏమన్నారంటే, ఈ ఒక్క 2 నెలలు ఓపిక పడితే మనం ఆల్రెడీ జూలైలో కంపెనీ స్టార్ట్ అవుతుంది. కంపెనీ వరకు మనదే చేన్ల నుంచి ట్రాన్స్పోర్ట్ ఇస్తాము అని వాళ్ళు చెప్పడం జరిగింది.
అయితే ఇప్పుడు ప్రస్తుతము మీరు 2 సార్లు క్రాప్ అమ్మినామని అంటున్నారు కదా, దానికి క్వింటాల్కి ఏం రేట్ వస్తుంది?
మనకు టన్నుకు 21,000 ఇప్పుడు ఉన్న ధర. టన్నుకు 21,000 మనకు డబ్బులు వచ్చినాయి. మనం కాంటా పెట్టినాక 3 రోజులకే మనకు అకౌంట్లో డబ్బులు పడ్డాయి.
ప్రజెంట్ ఇప్పుడు మీ తోటలో ఈ గెలలన్నీ బయటకు వచ్చినట్టున్నాయి కదా, వాటిని చూపిస్తారా మాకి?
చూపిస్తాను. ఇది
ఇది ఎన్ని రోజుల గెల అది?
ఈ గెల 2-3 మంత్స్ ఇది.
ఓకే.
ఇది ఆడగెల. ఇది ఆడగెల అనేది ఫస్ట్ మనకు మొగ గెలలు ఉంటాయి. ఆ మొగ గెల అనే దాని నుంచి మొగ గెల వారం రోజులు మాత్రమే మొగ గెల ఉంటది.
మొగ గెల ఏది ఇట్లుందా?
ఆ చెట్టుకుంది.
ఓకే. ఇది మొత్తం ఆడగెలలేనా?
ఇవి మొత్తం ఆడగెలలే. అయితే ఈ మొగ గెల మీద ఒక రకమైన పొప్పెడి వస్తుంది. మన ఏది సోంపు స్మెల్ వస్తుంది.
ఓకే.
ఆ పొడి వస్తుంది. ఆ పొడి ఎప్పుడు వారం రోజులు మాత్రమే ఉంటది. ఆ వారం రోజులలో మనకు ఒక దోమలలాగా పురుగులు ఉంటాయి, ఇవి చేస్తారు వాళ్ళు తెచ్చి ఇడిచిపెడతారు మన అధికారులు. ఆ పురుగులు మొగగెల మీద ఆడి ఆడగెల మీద ఆడాలి.
ఓకే.
ఆడగెల మీద ఆడినప్పుడు ఈ రకంగా అది గెల మనకు క్రాప్ వచ్చే దశకు చేరుకుంటుంది. తర్వాత ఈ గెల నుండి మనకు 6 నెలల వరకు ఇగో ఈ రకంగా అవుతుంది. ఈ గెల ఇప్పుడు కటింగ్కి వచ్చింది.
కటింగ్ వచ్చింది.
ఇది ఇంకొక 10 డేస్లో ఇది గెల కట్ చేయాలి.
అది ఒక్క కిలో అప్రాక్సిమేట్లీ ఎన్ని కిలోలు అవుతుంది?
ఇది మనకు 10 కిలోలు ఇప్పటి వరకు అయితే 10 కిలోల వరకే వస్తుంది.
ఓకే.
మనకు ఇంకో 1 ఇయర్, రెండో సంవత్సరం మూడో సంవత్సరం పెరిగిన కొద్దీ లాస్ట్ 30 కిలోలు, 35 కిలోలు, 40 కిలోల దాకా వస్తాయి.
మరి మెగగలలు దేనికి ఉన్నాయో చూపిస్తారా?
చూపిస్తాం. ఇది మొగగెల. ఇది మనకు మొగగెల ఎప్పుడైతే ఇట్లా ఇప్పుకుంటుందో, ఇప్పుకున్న తర్వాత వారం రోజులు మాత్రమే ఉంటుంది. ఆ వారం రోజుల లోపల ఈ పొట్టడి వచ్చిన పువ్వును ఆ పురుగులు బుక్కి తీసుకొని వాటి మీద ఆలి ఈ ఆడగెల మీద ఆలాలి.
ఈడున్న కింద.
ఈ ఆడగెల మీద ఆలినప్పుడు ఆ గెల మనకు పంట వచ్చే దశకు వస్తుంటుంది.
అచ్చా.
అప్పుడు ఇది వారం రోజులకు ఈ గెల ఇగో ఈ మాదిరిగా ఇది ఖరాబ్ అయిపోతాయి. ఇవన్నీ తీసేసే గెలలే ఇవి. తర్వాత మనకి ఈ గెల ఈ మాదిరిగా మనకు పంటకు వస్తుంది.
అయితే ఈ ఆయిల్ ఫామ్ సంబంధించిన ఈ తోట గురించి, పెంపకం గురించి, మొక్కల గురించి అండ్ వాటికి తీసే గోతుల గురించి, డ్రిప్పు సబ్సిడీ గురించి ఇవన్నీ మనకు రైతు జీవన్ రెడ్డి గారు వివరించారు. అయితే గతంలో ఇది మన దగ్గర పామ్ ఆయిల్ సాగుబడి లేకుండే, వాటికి సంబంధించి బయట దేశాల నుంచి మనము దిగుమతి చేసుకునే పరిస్థితి, ఆ దిగుమతి చేసుకునే పరిస్థితిని గవర్నమెంట్ గమనించి మన దగ్గర సాగు చేయాలి, మన దగ్గర సాగు చేస్తే మన రైతులు బాగుపడతారు, మనకు ఆరోగ్యంగా ఉంటాము, కల్తీ జరగది. ఈ కల్తీ నివారణ పోవాలంటే ఉత్పత్తి పెరగాలి, ఉత్పత్తి పెరగాలని చెప్పి గవర్నమెంట్ ఆలోచించి సబ్సిడీ రూపంగా వాళ్ళు రైతులకు అవగాహన సదస్సులు కల్పించి వాటికి సంబంధించి మొక్కలు ఇవ్వడము, వాటికి ఎంత ఎంత సూచనలు చేయడము, ఈ రకంగా మన దగ్గర మన తెలంగాణ స్టేట్లో కూడా చాలా ప్రోత్సాహం ఇస్తున్నారు. గవర్నమెంట్లు ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టుగా గవర్నమెంట్లు చేంజ్ అయినా కానీ గవర్నమెంట్కు సంబంధం లేదండి. ఇది ఏ గవర్నమెంట్ చేసినా ఏ గవర్నమెంట్ వచ్చినా రైతులను చూడాల్సిందే. ఇది ఈ ఆయిల్ ఫామ్ అనేది ప్రజలకు అవసరము. ప్రజలకు కల్తీ జరగకుండా ఆరోగ్యంగా ఉండాలంటే మన దగ్గర ఉత్పత్తి పెరగాలి. అంటే ఉత్పత్తి ఎక్కువైతే కల్తీకి ఆశపడేవారు, ఉత్పత్తి తగ్గినప్పుడు కల్తీ కలిపి అమ్ముకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్ద సంఖ్యలో రైతులు దీన్ని సాగుబడి చేసి ఈ ఉత్పత్తిని పెంచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకొని తన కుటుంబాలను కాపాడుకొని ఆర్థికంగా ఎదిగి అందట్లో మంచిగా తెలంగాణ ప్రజలు మంచిగా బతకాలని ఈ రకంగా భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా కార్యదర్శిగా నేను రైతు సోదరులకు అందరికీ సూచన చేస్తున్నాము. అట్లాగే మార్కెటింగ్ సమస్య రాకుండా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రత్యేక చొరవ తీసుకొని అక్కడ ఫ్యాక్టరీని కంప్లీట్ చేయడము, ఆ రకంగా వాళ్ళని కొనుగోలు చేయడము, మళ్ళీ అక్కడికి దూర ప్రాంతాలు ఆ ఫ్యాక్టరీకి సంబంధించి దూరం పెరిగినప్పుడు ఆ అందుబాటులో ఐకేపీ సెంటర్లు పెట్టినట్టుగా, పిఎస్సిఎస్ సెంటర్లు పెట్టినట్టుగా, వడ్లు టేకప్ చేసినట్టుగా, వడ్లు కాంటలు పెట్టినట్టుగా ఇవి కూడా ఆ దగ్గర సపోజ్ దుబ్బాక దూరం అవుతుంది, ఆ దుబ్బాక ప్రాంతంలో ఒక సెంటర్ని ఏర్పాటు చేసి కొనుగోలు చేసి రైతులకు ఇబ్బంది కలగకుండా చూసినట్లయితే రైతులు సునాయాసంగా ఈ తోటలను పెంచుకునే తందుకు ముందటికొస్తారు. వాళ్ళకు అనుగుణంగా సదుపాయాలు ఏర్పాటు చేసి ఈ ఫామ్ ఆయిల్ తోటను పెంచేందుకు సహకారం అందించాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై జవాన్, భారత్ మాతాకి ధన్యవాదాలండి.
జై జవాన్, జై.